Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో అయితే పక్కా కొలతలతో అరిసెల్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా కనుక చేసుకున్నారంటే ఎప్పుడు అరిసెలు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీగా చూపించానన్నమాట. తెలుగు వాళ్ళకి సంక్రాంతి పండగ అంటే ఖచ్చితంగా అరిసెలు అయితే ఉండాలి కదండి. సో ఆ అరిసెల్ని ఈరోజు ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అరిసెలు అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వచ్చాయండి. కంపల్సరిగా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. అరిసెలు చేసుకోవడం కోసం ముందైతే బియ్యం నానబెట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి ఫస్ట్ అయితే ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని వాటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి మళ్ళీ బియ్యంలో నీళ్లు పోసుకొని కనీసం ఒక పదహైదు నుంచి ఇరవై గంటల దాకైతే నాననివ్వాలండి. మధ్య మధ్యలో రైస్లో ఉండే నీళ్ళనైతే మార్చుకుంటూ ఉండాలండి. ఇక్కడ నేనైతే ఒక పదహైదు గంటలు అయితే నానబెట్టుకున్నానండి. దాని తర్వాత అయితే రైస్లో ఉండే నీళ్ళను మొత్తం వంచేసి ఆ బియ్యాన్ని అయితే మనకి ఇంట్లో హోల్స్ ఉండే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలోకి ఆ రైస్ని వేసేసి కొద్దిసేపు ఆరనివ్వాలండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి రైస్ని అయితే ఇలాగే ఒక పదహైదు నిమిషాలు వదిలేస్తున్నానండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళైతే కనుక ఒక క్లాత్ వేసేసి క్లాత్ పైన వేసి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకోవడం అంటే ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ అస్సలు పోయకూడదండి. నీడలోనే జస్ట్ బియ్యానికి ఉండే తేమ అయితే లైట్గా పోయేలాగా ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి అలాగే వదిలేసాను అనమాట. అలా వదిలేసినా కూడా ఆరిపోతాయండి. బియ్యం కొద్దిగా ఆరిపోయి లైట్గా తేమ ఉన్నప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుంటూ బియ్యాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఒకేసారి తిప్పేయకుండా మధ్యలో ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మెత్తని పొడిలాగా మిక్సీ పట్టేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సీలో అయితే పట్టుకుంటున్నానండి. అదే ఎక్కువ అయితే కనుక మిల్లుకు పట్టించుకోవడం బెస్ట్ అండి. ఇలా మిల్లుకు కానీ మిక్సీకి కానీ పట్టుకున్న తర్వాత పిండిని అయితే ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలండి.
పిండి జల్లెడలో పిండిని అయితే జల్లెడ పట్టుకున్నామంటే మెత్తని బియ్యం పిండి మొత్తం అడుగున ప్లేట్లోకి అయితే వెళ్ళిపోతుందండి. అలాగే బరక ఏమైనా ఉంటే కనుక అది ఇలా జల్లెడలో అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ బరకనైతే మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా బియ్యం కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. సేమ్ ఇలాగే మిగిలిన బియ్యాన్ని అలాగే మనం జల్లెడ పట్టుకోగా వచ్చిన నూకను కూడా మిక్సీ జార్లో వేసుకుంటూ మొత్తం అయిపోయేంత వరకు పిండిని అయితే మిక్సీ పట్టుకుంటూ జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకునేటప్పుడు మనకు తడి బియ్యం పిండి కాబట్టి జల్లెడైతే సరిగ్గా దిగదండి. సో జల్లెడలో చేయి పెట్టుకుంటూ బాగా కలుపుకుంటూ పిండిని అయితే జల్లించేసుకోండి. అలాగే జల్లించుకునేటప్పుడు పిండిని అయితే అలాగే వదిలేయకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని అదిమి పెట్టుకోండి. ఇలా అదిమి పెట్టుకోవటం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకొని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన అయితే ఒక ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇలా చేసుకోవటం వల్ల పిండి అయితే ఆరిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి బెల్లాన్ని అయితే కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న బియ్యం అయితే హాఫ్ కేజీ అన్నమాట. నార్మల్గా అరిసెలకి ఒక కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను తీసుకున్నది హాఫ్ కేజీ బియ్యం కాబట్టి ఒక three fifty grams three seventy grams వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం గడ్డ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉందండి. సో ఈ బెల్లం మొత్తం అయితే వేసుకోను అనమాట, కొద్దిగా అయితే మిగిలించుకుంటానండి. బెల్లం మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించాను చూడండి, అంత బెల్లం అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో అయితే తురుముకున్న బెల్లం అయితే వేసుకోవాలండి. గ్రామ్స్లలో తీసుకోవడానికి అందరికైతే వీలు పడదు కదండి. అలాంటి వాళ్ళైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక ముప్పావు గ్లాసు బెల్లం తురుము వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు తీసుకున్న బెల్లం తురుములో ఒక చిన్న టీ గ్లాస్లో ఒక హాఫ్ మైన నీళ్లు వేసేసుకొని బెల్లాన్ని అయితే కరగనివ్వండి. కొద్దిసేపటికి బెల్లం కరిగిపోయి ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం పాకాన్ని అయితే బాగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే కనుక బెల్లం ఇలా కరిగిపోయి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత నుంచి పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే కొద్దిసేపటికి పాకం అయితే చెక్ చేస్తున్నాను చూడండి. పాక అయితే ఇంకా రాలేదండి. ఇంకొక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను అనమాట. తర్వాత కూడా పాక అయితే చెక్ చేస్తున్నానండి.
పాకైతే ఇప్పుడు కూడా ఇంకా సరిగ్గా రాలేదండి. మనం ఇలా నీళ్ళల్లో వేసిన తర్వాత ఒక లేత ఉండలాగా రావాలన్నమాట. ఇలా మనం చేతికి తీసుకుంటే చేతికి తీసుకున్న ఉండ అనేది నీట్గా రావాలండి. సో ఇక్కడ ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకొక నిమిషం తర్వాత అయితే మళ్ళీ పాకాన్ని అయితే చెక్ చేసుకుంటున్నానండి. నీళ్ళల్లో పాకును వేయంగానే కొద్దిసేపు అయితే పాకుని నీళ్ళల్లో అలాగే వదిలేయాలండి. అలాగే ఇలా పాకు చెక్ చేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. పాకును నీళ్ళల్లో వేసిన తర్వాత మొత్తం పాకుని కొద్దిసేపు నీళ్ళల్లో అటువైపుకు ఇటువైపుకు తిప్పుకుంటూ ఉన్నారంటే అది ఒక ఉండలాగా వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా ఇలా ఉండలాగా వచ్చిందంటే పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇక్కడ చూడండి, పాకు అయితే సాఫ్ట్ రౌండ్ బాల్ లాగా వచ్చిందనమాట. ఇలా వస్తే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువగా ముదిరిపోయిందంటే అరిసెలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. సో పాకు అనేది ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత, ఇలా పాకు వచ్చిన తర్వాత పాకునైతే ఫస్ట్ కొద్దిగా సపరేట్గా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకోవటం వల్ల మనము పిండి వేసుకొని కలుపుకునేటప్పుడు ఒకవేళ లూజ్ అయినా కూడా గట్టిగా అయినా కూడా పాకునైతే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవచ్చండి. ఇప్పుడు పాకులోనే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పిండిని వేసుకుంటూ కలుపుకునేటప్పుడు అయితే కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోండి. ఫస్ట్ కొద్దిగా పిండిని వేసుకొని అది పాకులో కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. పిండిని కలుపుకునేటప్పుడే ఒకవేళ పిండి అనేది గట్టిగా అనిపిస్తే మనం ముందు పాకం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పాకును కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా తీసి పెట్టుకోవడం వల్ల మనకు పాకు అనేది లూజ్ కాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఫైనల్గా మిగిలిన తడి బియ్యం పిండి కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఈ కలుపుకునే ప్రాసెస్ ఏనండి కొద్దిగా కష్టం అన్నమాట, మిగతా అదంతా చాలా ఈజీగా అయిపోతుంది. పిండిని ఇలా కలుపుకునేటప్పుడే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోండి. అలాగే మనం బియ్యం పిండి ఎప్పుడు వేయడం స్టార్ట్ చేస్తామో అప్పుడే గ్యాస్ ఆఫ్ చేయాలండి. గ్యాస్ ఆఫ్ చేయడం వల్ల పిండి అయితే మనకు చేత్తో పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మనం తీసి పెట్టుకున్న బెల్లం పాకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలాగే మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటూ పిండిని అయితే బాగా ముద్దలాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మీకు పిండి చూడ్డానికి గట్టిగానే ఉంటుందండి. ఇలా కొద్దిగా గట్టిగా ఉంటేనే ఆయిల్ అనేది ఎక్కువగా లాగకుండా ఉంటుందండి. ఇప్పుడు ఆ పిండి పైన మూత పెట్టేసి గ్యాస్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసి ఆయిల్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా నువ్వులు తీసుకొని ఆ నువ్వుల్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల మనం అరిసెలకి నువ్వులు అంటించినప్పుడు ఆ నువ్వులు అయితే నూనెలోకి విడిపోకుండా ఉంటాయండి. నువ్వుల్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని అయితే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో నుంచి ఒక చిన్న పిండి ముద్దనైతే తీసుకొని ఆ పిండి ముద్దని రౌండ్ బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దానిపైన కొద్దిగా తేమ చేసుకొని మనం సపరేట్గా తీసుకున్న పిండిని అయితే నువ్వుల్లో వీడియో క్లిప్లో చూపించిన విధంగా డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత ఆ పిండిని కవర్ పైన పెట్టేసుకొని అరిసెల్లాగా ఒత్తేసుకోవాలండి. పిండిని అరిసెల్లాగా ఒత్తుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తేసుకోండి. ఇదే విధంగా కవర్ పైన ఒక రెండు మూడు అరిసెల్ని ఒకేసారి చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకోవటం వల్ల మనకు కాల్చుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులో మనం చేసి పెట్టుకున్న అరిసెలను అయితే వేసుకోవాలండి. ఎంత బాగా అరిసెలు చేసే వాళ్ళైనా కూడా ఫస్ట్ ఒకటి రెండు అయితే చెడిపోతాయండి. అలా చెడిపోయినా ప్రాబ్లం లేదండి, మిగిలిన అరిసెలు అయితే చాలా బాగా వస్తాయన్నమాట. అరిసెని మనం ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపు వదిలేసామంటే దానంతటా అదే పొంగుతుందండి. అలా పొంగిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని రెండు వైపులా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అరిసెను బయటికి తీసేసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇంకొక గరిటె తీసుకొని ప్రెస్ చేసామంటే అందులో ఉండే ఆయిల్ అనేది కింద ప్యాన్లోకి అయితే వెళ్ళిపోతుందండి. ఒకవేళ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు, కొత్తగా చేసుకునే వాళ్ళైతే కనుక ఇలా ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే బయట మార్కెట్లో అరిసెలు ఒత్తుకునేవి చెక్కవి పీటలు అయితే దొరుకుతాయండి. అవి తెచ్చుకున్నారంటే ఇంకా ఈజీగా అయిపోతుందన్నమాట. చూసారు కదండి, సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా అన్నీ కూడా అరిసెల్లాగా చేసుకొని కాల్చేసుకోవడమేనండి. ఒకవేళ చేసుకునేటప్పుడు మనం చేసి పెట్టుకున్న చలివిడి కొద్దిగా గట్టిగా అయిపోయిందంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. కొద్దిగా వేడి నీళ్ళు కాంచుకొని ఆ పిండిలో వేసేసుకొని కలిపేసుకున్నామంటే మళ్ళీ అరిసెలు అయితే చక్కగా వస్తాయండి. మీకు ఎప్పుడైనా పిండి మరీ గట్టిగా అయిపోయిందంటే ఈ టిప్ని అయితే యూజ్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. చూసారు కదండి, అరిసెలు అన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో. నేనైతే కొన్ని నువ్వుల అరిసెలు అలాగే కొన్ని ప్లెయిన్ అరిసెలు అయితే వేశానండి. అరిసెలు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. నువ్వులు వేసుకున్న అరిసెలు అయితే మధ్య మధ్యలో ఆ నువ్వులు పంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతాయండి. అరిసెలు అయితే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మన ఛానల్లో అయితే ఇంకా సంక్రాంతి పిండి వంటలు అయితే చాలా అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. అన్నీ కూడా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోస్ని అయితే ఒకసారి చెక్ చేసి వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా ఇలా అరిసెలు ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని మెచ్చుకోక తప్పదండి, అంత బాగా వస్తాయన్నమాట. Thank you for watching. Bye bye.